Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో క్షేత్ర నిర్వాహకులు డాక్టర్ చెప్పేల హరినాథ్ శర్మ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో రాహుకాల పూజ కనుల పండుగగా నిర్వహించారు. ఉదయం 6 గంటలకు గణపతి పూజ కార్యక్రమాలు మొదలుకొని విజయదుర్గ మాతకు విశేష పంచామృత ఫలరస అభిషేకం నిర్వహించి పట్టు వస్త్రాలతో అలంకరించారు. అనంతరం సంతాన మల్లికార్జున స్వామి వారికి అభిషేకం నిర్వహించారు. తిరిగి ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు రాహుకాల పూజ శాస్త్రోక్తంగా నిర్వహించి రాహుకేతు దోష నివారణ కోసం అష్ట నాగ పూజతో పాటు కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా మర్పడగ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ఈరోజు రాహుకాల పూజ జరిగింది. ఉదయం 6:30 గంటలకే అమ్మవారికి విశేష పంచామృత ఫలరస అభిషేకం నిర్వహించి పట్టువస్త్రాలతో అలంకరించడం జరిగింది. ఆ తర్వాతకు 10:30 నుంచి 1 గంట వరకు నవగ్రహ దిక్పాలక రుద్రకలశ స్థాపన, అష్టనాగదేవతా పూజ, రాహుగ్రహ దోష నివారణ, కేతుగ్రహ దోష నివారణ, కుజదోష నివారణ, కాలసర్పదోష, అపసవ్య కాలసర్పదోష నివారణ కోసం ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సంతాన మల్లికార్జున స్వామి వారికి అభిషేకం, సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం కూడా నిర్వహించడం జరిగింది.